Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఈ వానాకాలం సీజన్ కు సంబంధించి, ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి ఎకరానికి 7,500 రూపాయలను విడుదల చేయడానికి రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నాయి, అలాగే ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి రైతు రుణమాఫీ డబ్బులు 2 లక్షల రూపాయలు ఇంకా ఎవరికైనా జమ కాకపోతే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేయాలి, ఎక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేస్తే మనకి పైసలు అనేది వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది చివరి వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ ను ఇప్పుడే స్కాన్ చేయండి. మీరు ఆ క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి మంచి దయతో మానవత్వంతో తప్పకుండా మనకు మీ ఫోన్ పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పకుండా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ క్యూఆర్ కోడ్ ని ఇప్పుడే స్కాన్ చేయండి. మీ ఫోన్ పే ద్వారా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైనటువంటి పెద్ద సహాయాన్ని అయితే మీరు పంపించవచ్చు. మీ సహాయం అనేది వృధాగా పోదు. తప్పకుండా మీ సహాయం అనేది నాలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఉపయోగపడుతుంది, వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మన దాదాపు మన ఛానల్లో 1,00,000కు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ మన వీడియో చూస్తున్నది మాత్రం కేవలం 2 లేదా 3 వేల మంది మాత్రమే. తప్పకుండా చూడండి, ఎందుకంటే 1,00,000 మందిలో 50,000 మంది అయినా చూస్తే మనకు మీరు సహాయం చేసిన వారు అవుతారు. తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి మీ ఫోన్ పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం అయితే మనకు రైతు భరోసా పథకం కోసం అయితే రైతన్నలు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికీ ఈ డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా రైతు రుణమాఫీ అనేది నడుస్తుంది కాబట్టి మనకి ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని అయితే విడుదల చేయలేకపోయారు. ఇక అంతేకాకుండా మనకు ఏ తేదీన విడుదల చేస్తారనే వివరాలు కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా ఇప్పటి వరకు చూసుకుంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని అయితే మొదలు పెట్టడం జరిగింది. ఇక తొలి విడతగా 1,00,000 రూపాయలు, రెండో విడతలో 1,50,000 రూపాయలు, ఇక మూడో విడతలో చివరి విడతగా 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీ పైసలు అయితే ఇప్పుడు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఇంకా ఎవరికైనా సరే ఈ నెల చివరి వరకు కూడా ఈ 2 లక్షల రూపాయల పైసలు అయితే జమ అవుతాయి. ఈ పైసలు ఎవరికైనా ఇంకా జమ కాకుండా ఉంటే మీరు వెంటనే కూడా మీకు ప్రత్యేకమైనటువంటి క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. అంటే రైతు రుణమాఫీ పైసలు అనేది ఎవరికైతే జమ కాలేదో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని ఆ ప్రత్యేకమైనటువంటి క్యాంపు వద్దకు వెళ్ళి మీరు ఫిర్యాదు చేయొచ్చు. అక్కడ ఒక దరఖాస్తు ఇస్తారు. ఆ దరఖాస్తును పూరించినట్లయితే మీకు ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు ఎంతైనా కానీ 50,000 కానీ 20,000 కానీ 10,000 కానీ ఒక్క రూపాయి కూడా కానివ్వండి, మీకు వెంటనే కూడా జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. అలాగే ఎవరికైతే ఇప్పటి వరకు రైతు రుణమాఫీ అనేది పూర్తయిందో, అంటే మీరు 2 లక్షల రూపాయలు కూడా పూర్తి అయిపోయిందో అటువంటి వారందరూ కూడా మీ యొక్క రుణాలను రెన్యువల్ చేసుకోవాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా తెలియజేశారనమాట. కాబట్టి మీ రుణాలన్నీ కూడా మీరు రెన్యువల్ చేసుకోండి. అంటే క్రాప్ లోన్లు ఏవైతే తీసుకుని రుణమాఫీ అయిపోయిందో అటువంటి రైతులందరూ కూడా క్రాప్ లోన్లన్నీ కూడా మళ్ళీ రెన్యువల్ చేసుకోండి. మీకు రెన్యువల్ చేసుకుంటే మళ్ళీ కూడా ప్రభుత్వం అయితే రుణమాఫీ సాయాన్ని అయితే ప్రకటించినప్పుడు మళ్ళీ కూడా మీకు రుణమాఫీ అయితే అవుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రుణమాఫీ అయినటువంటి ప్రతి రైతు కూడా మీ యొక్క రుణాలను అయితే రెన్యువల్ చేసుకోండి. మీకు మళ్ళీ కూడా రుణమాఫీ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక ఫిర్యాదు చేసుకోండి. ఎవరికైతే జమ కాలేదో వారందరూ కూడా ఫిర్యాదు కూడా చేసుకుని ఈ పైసలు అయితే మీకు వచ్చేటట్టయితే చేసుకోండి. ఇక రైతు రుణమాఫీ పడని రైతులందరూ కూడా ఈ విధంగా చేసి మీ రైతు రుణమాఫీకి అయితే తిరిగి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు రైతు రుణమాఫీ పైసలు అయితే తప్పకుండా వస్తాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి రైతు రుణమాఫీ పైసలు అయితే వస్తాయి, తప్పకుండా మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదనమాట. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. వచ్చే నెల 1వ తారీఖు పైన, అంటే సెప్టెంబర్ నెలలో 1వ తారీఖు పైనుండి కూడా రైతుల ఖాతాలకు అప్పట్లోపు రైతు రుణమాఫీ ముగుస్తుంది. ఇక సెప్టెంబర్ నెలలో రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున 10 ఎకరాలకు 75,000 రూపాయల వరకు మాత్రమే ఆర్థిక సాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా పథకం కింద పైసలు అయితే వస్తాయి. ఇక ఇప్పటికే చాలా మంది ప్రజాపాలనలో ఏదైతే దరఖాస్తు చేసుకోమని మనకు అప్డేట్ ఇచ్చారో ఆ దరఖాస్తులు చేసుకోవడానికి చాలా మంది అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక అప్పట్లో ఎవరైనా సరే దరఖాస్తు చేసుకునే కారణంగా ఉంటే అటువంటి వారందరూ కూడా ఇప్పుడు కూడా అవకాశం అయితే ఉంది. మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 75,000 రూపాయలు అంటే 10 ఎకరాల వరకు కూడా మీకు ఈ యొక్క సహాయాన్ని అయితే అందిస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా చాలా మంది మనకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోలేదట, అటువంటి వారందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. మనకు సెప్టెంబర్ నెలలోనే మనకి రైతు భరోసానైతే అమలు చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు స్థానంలో ఈ రైతు భరోసా పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక గతంలో రైతు బంధు ద్వారా కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు ఎకరానికి. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం పైసలు అనేటివి జమ అవుతాయన్నమాట. కాబట్టి ఎవరైతే అంటే గతంలో రైతు బంధు కింద ఎన్ని ఎకరాలను కూడా ఇచ్చేవారు, ఇప్పుడు కొత్తగా మన సీఎం గారు రైతు భరోసా పథకం కింద ఎవరైతే పంటలు సాగు చేస్తూ ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ సహాయాన్ని అందించాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్ పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించండి. కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్ పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించండి.